ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మనమందరము కూడా ఎంతో సంతోషంగా వినాయక చవితి వ్రతాన్ని జరుపుకున్నాం కదా. గణపతి నిమజ్జన గురించి కూడా తెలియజేయండి గురువుగారు అని చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు. ఈ వీడియోలో మనము గణపతిని ఎలా నిమజ్జనం చేయాలో తెలుసుకుందాం. వినాయక చవితి రోజు గణపతిని పూజించడం ఎంత ముఖ్యమో, నిమజ్జన చేసేటప్పుడు కొన్ని నియమాల్ని తప్పకుండా మనం పాటించి తీరాలి. అలా పాటించినట్లయితేనే మహాగణపతి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. చాలామంది గణపతిని ఇంట్లో ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. కానీ నిమజ్జన చేసేటప్పుడు మాత్రం అశ్రద్ధగా మహాగణపతిని తీసుకొని వెళ్ళి ఎక్కడో మంటపంలో ఒక చోట పెట్టేసి వచ్చేస్తూ ఉంటారు. అలా చేసినట్లయితే మహాగణపతి అనుగ్రహం కలగదు. గణపతిని ఎప్పుడు నిమజ్జన చేయాలి, గణపతి పీఠం కదిలించేటప్పుడు ఏ మంత్రాన్ని చదవాలి, ఎన్ని రోజులు గణపతిని ఇంట్లో పెట్టుకొనవచ్చు, నదిలో లేదా చెరువులో నిమజ్జనం చేయలేనటువంటి వాళ్ళు ఇంట్లో నిమజ్జన చేసేటప్పుడు ఎలా చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనము చక్కగా స్పష్టంగా తెలుసుకుందాం. వినాయక చవితి రోజు మనమందరము కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మహాగణపతిని ధూపదీప నైవేద్యాలతో పూజించి నమస్కరించుకున్నాం కదా. మహాగణపతిని ఎన్ని రోజులు మనం ఇంట్లో పెట్టుకోవచ్చు అంటే తొమ్మిది రోజుల వరకు మహాగణపతిని ఇంట్లో పెట్టుకోవచ్చండి. గణపతి నవరాత్రులు అని మనకు వ్రతకల్పంలో ఋషులు చెప్పి ఉన్నారు. నవ అంటే సంస్కృతంలో తొమ్మిది. తొమ్మిది రాత్రుల వరకు మాత్రమే మహాగణపతిని ఉంచుకోవాలి. చాలామంది తెలియకుండా ఇరవై ఒక్క రోజులు, పద్దెనిమిది రోజులు, పదకొండు రోజులు వినాయక చవితి మంటపాల్లో పెట్టుకొని గణపతిని పూజిస్తూ ఉంటారు. అలా చేయకూడదు. గణపతి నవరాత్రులు అని వ్రతకల్పంలో ఋషులు మనకు చెప్పి ఉన్నారు కదా. తొమ్మిది రోజుల వరకు మాత్రమే మంటపంలో మహాగణపతిని పెట్టుకొని పూజించాలి. ఆ తర్వాత చతుర్దశి లోపల మహాగణపతిని నిమజ్జనం చేసేసేయాలి. ఇంట్లో అయినా సరే, వినాయక చవితి మంటపంలో అయినా సరే. తొమ్మిది రోజులు మహాగణపతిని ధూపదీప నైవేద్యాలతో పూజించలేనటువంటి వాళ్ళు ఏడు రోజులప్పుడు నిమజ్జనం చేయవచ్చు. ఏడు రోజులు కూడా పెట్టుకోలేనటువంటి వాళ్ళు ఐదు రోజులు అంటే ఆదివారం రోజు చక్కగా మహాగణపతిని పూజించి నిమజ్జనం చేయవచ్చు. లేకపోతే మూడు రోజులు, లేకపోతే ఒక్క రోజైనా మహాగణపతిని పెట్టుకొని శ్రద్ధాభక్తితో పూజించి నిమజ్జన చేయవచ్చు. గణపతిని నిమజ్జన చేసే వరకు చాలా భక్తిగా ఉండాలి. ఎన్నో నియమనిష్టల్ని పాటించాలి. మద్యపానము, ధూమపానము వీటి జోలికి అస్సలు వెళ్ళకూడదు. ముఖ్యంగా ఇంట్లో గణపతిని గనక పెట్టుకొని ఉంటే నిమజ్జన చేసే వరకు ఇంట్లో మాంసాహారం ఉండకూడదు. తప్పకుండా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. గణపతిని మీరు తొమ్మిది రోజులు పెట్టుకున్నా సరే, ఐదు రోజులు పెట్టుకున్నా సరే, మూడు రోజులు పెట్టుకున్నా సరే, గణపతి మీ ఇంట్లో ఉండేంత వరకు మీరు తప్పకుండా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అదేవిధంగా ఇంట్లో మాంసాహారం వండడము ఇటువంటివి చేయకూడదు. శ్రద్ధాభక్తులతో నియమనిష్టలతో మహాగణపతిని పూజించి భక్తిగా నిమజ్జన చేసినట్లయితే మన అన్ని కష్టాలు తొలగిపోతాయి. మహాగణపతి ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను మనకు మన కుటుంబ సభ్యులకు ప్రసాదిస్తాడు. ఇది పరమ సత్యం. మహాగణపతిని వినాయక చవితి రోజు ఇంటికి తెచ్చుకొని పూజించినటువంటి వాళ్ళు కనీసం మూడు రోజులైనా మహాగణపతిని ఇంట్లో పెట్టుకొని పూజించినట్లయితే ఇంటికి ఉన్నటువంటి వాస్తు దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఆ ఇంట్లో ఎటువంటి విఘ్నాలు కలగకుండా మహాగణపతి అనుగ్రహిస్తాడు అని మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. మూడు రాత్రులు గడవాలి అంటే వినాయక చవితి రోజు మనము వినాయకుడిని పూజిస్తాం కదా, ఆ రోజు రాత్రి గడిచినట్లయితే ఒక్క రాత్రి పూర్తిగా గడిచిపోయినట్లు, రెండవ రోజు రాత్రి గడిచినట్లయితే రెండు రాత్రులు గడిచినట్లు, మూడవ రోజు సాయంత్రం కూడా పూజించినట్లయితే మూడు రాత్రులు గడిచిపోతాయి. శనివారం రోజు మనము నిమజ్జన చేసుకోవచ్చు. అంటే బుధవారం ఒకటి, గురువారం రెండు, శుక్రవారం మూడు రోజులు గడిచిపోతాయి కాబట్టి శనివారం రోజు నిమజ్జన చేసుకోవచ్చు. గణపతి నవరాత్రులు అన్నారు కదా, రాత్రుల్ని మనం లెక్క పెట్టుకుంటామన్నమాట. బుధవారం రాత్రి ఒకటి, గురువారం రాత్రి రెండు, శుక్రవారం రాత్రి మూడు, శనివారం రోజు మనము చక్కగా మహాగణపతిని నిమజ్జన చేయవచ్చు. కొన్ని సాంప్రదాయాల ప్రకారము మహాగణపతిని ఉదయం పూజించి ఉంటారు కదా, వాళ్ళు రోజులు లెక్క పెడతారన్నమాట. బుధవారం ఒకటి, గురువారం రెండు, శుక్రవారం రోజు గణపతిని నిమజ్జన చేయకూడదు కాబట్టి శనివారము, ఆదివారం ఐదవ రోజు నిమజ్జన చేస్తారు. మరి కొంతమంది తొమ్మిది రోజుల వరకు పెట్టుకొని గురువారం రోజు నిమజ్జన చేస్తారన్నమాట. మీకు ఎన్ని రోజులు గణపతిని ఇంట్లో పెట్టుకొని పూజించాలని ఉంటే అన్ని రోజులు పెట్టుకొని పూజించండి. లేకపోతే ఒక్క రాత్రి పెట్టుకొని నిమజ్జన చేయవచ్చు. బుధవారం గడిచిపోయింది కదా, గురువారం సాయంత్రము ఐదు గంటల నుండి ఆరు గంటల లోపల మహాగణపతిని చక్కగా నిమజ్జనం చేసుకోవచ్చు. ఒక్కరోజు మహాగణపతిని మీ ఇంట్లో పెట్టుకొని పూజించినటువంటి ఫలితం మీకు కలుగుతుంది. గణపతిని ఎన్ని రోజులైతే మీరు ఇంట్లో పెట్టుకుంటారో అన్ని రోజులు కూడా చక్కగా స్నానం చేసి ఉదయము సాయంత్రము దీపారాధన చేయాలి. అంటే మహాగణపతి దగ్గర చక్కగా దీపాలు వెలిగించి ఏదైనా నైవేద్యం పెట్టాలి. పులిహోర కావచ్చు, చక్కెర పొంగలి కావచ్చు, దద్యోజనం కావచ్చు, ఏదో ఒకటి నైవేద్యాన్ని మహాగణపతికి సమర్పించి ప్రతినిత్యము నైవేద్యం మేము ఆరగింపు చేయలేము అనేటువంటి వాళ్ళు రెండు అరటిపళ్ళు లేదా రెండు జామ పళ్ళు, కనీసం పాలు లేదా ఒక చిన్న బెల్లం ముక్కైన మహాగణపతికి నివేదన చేయాలి. మహాగణపతిని నిమజ్జనం చేయడానికంటే ముందు చక్కగా మీ కుడి చేతితో పట్టుకొని మహాగణపతికి కుడివైపు కదిలించాలి. కదిలించేటప్పుడు తప్పకుండా ఈ మంత్రాన్ని చెప్పాలి. గజవక్రం సురశ్రేష్టం కర్ణచామరభూషితం పాశాంకుశధరం దేవం వందేహం గణనాయకం యథాస్థానం ప్రవేశయామి క్షేమార్థే పునరాగమనాయ చ. అంటే ఓ స్వామి మహాగణపతి, నువ్వు ఎక్కడి నుండి అయితే వచ్చావో మరలా అక్కడికే క్షేమంగా వెళ్ళి మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చి మా పూజలను అందుకోవయ్యా అని మనం స్వామివారిని కుడివైపుకు కదిలించాలి. మహాగణపతితో పాటే పాలవెల్లి, అదేవిధంగా ఇరవై ఒక్క పత్రితో మనం మహాగణపతిని పూజించుంటాం కదా, ఆ పత్రి, అదేవిధంగా వాడిపోయినటువంటి పూలు, ఈ నిర్మాల్యం ఉంటుంది కదా, గరిక, ఇదంతా కూడా తీసుకొని మనం గణపతితో పాటే నిమజ్జన చేయాలి. ఎందుకంటే ఈ ఇరవై ఒక్క రకాల పత్రిలో ఎన్నో ఔషధీ గుణాలు ఉంటాయి. ఎందుకు ఈ నియమాన్ని పెట్టారు మన ఋషులు, మన పెద్దలు అంటే, ఇది వర్షాకాలం కదా, వాన నీళ్లు కొత్తగా వచ్చి ఉంటుంది. చెరువులో కావచ్చు, నదిలో కావచ్చు, బావిలో కావచ్చు. ఈ ఆకుల్ని మనము వేసినట్లయితే, ఈ తులసి, బిళపత్రి, మాసుపత్రి, రావి ఆకులు ఇవన్నీ కూడా మనం ఆ నీళ్లలో వేసినట్లయితే ఆ ఆకుల్లో ఉన్నటువంటి ఔషధీ గుణాలు ఆ నీళ్లలోకి వెళ్ళి ఆ నీళ్లలో ఉన్నటువంటి క్రిమికీటకాల్ని సంహరిస్తాయి. ఆ ఆకులన్నీ కూడా అడుగుకు వెళ్ళిపోయినప్పుడు ఆ నీళ్ళంతా కూడా ఔషధంగా మారుతుంది. దాన్ని మనం తాగినప్పుడు మనకు ఎటువంటి అనారోగ్యాలు రాకుండా, మనుషులు నిండు నూరేళ్లు జీవించేటువంటి వాళ్ళు, మన శరీరంలో ఎటువంటి వైరస్లు రాకుండా ఆ నీళ్లు ఔషధీ గుణంగా మారేది. అందుకోసమనే ఈ ఆకులన్నింటినీ కూడా గణపతితో పాటే నిమజ్జన చేయాలి అనేటువంటి నియమాన్ని మన ఋషులు పెద్దలు పెట్టి ఉన్నారు. మహాగణపతిని నిమజ్జనానికి తీసుకొని వెళ్ళేటప్పుడు చక్కగా కొబ్బరికాయ మీద కర్పూరం వెలిగించి మహాగణపతికి దిష్టి తీసి ఆ కొబ్బరికాయని కొట్టాలన్నమాట. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి కాస్త నీళ్లు పోసుకొని కుంకుమ వేస్తే ఆ నీళ్ళంతా ఎర్రగా మారిపోతుంది. ఆ నీళ్ల పైన ఒక తమలపాకు పెట్టి దాని మీద కర్పూరం వెలిగించి మహాగణపతికి హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చేటప్పుడు పాట పాడితే చాలా మంచిది. గంట ఒకరు మ్రోగిస్తూనే ఉండాలి. అంటే వినాయక చవితి మంటపాల దగ్గర నిమజ్జనం చేసేటప్పుడు బాజా భజంత్రీలు మ్రోగిస్తారు. కానీ మనం ఇంట్లో నిమజ్జనం చేసేటప్పుడు ఈ బాజా భజంత్రీలు ఇవన్నీ ఉండవు కదా, గంటను మ్రోగిస్తూనే ఉండాలి. మీ పిల్లల చేతికి ఇవ్వండి, వాళ్ళు మ్రోగిస్తూనే ఉంటారు. ఆగమర్థంతు దేవానాం గమనర్థంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానత లాంఛనం. మహాగణపతిని చెరువులో కావచ్చు, నదిలో కావచ్చు, బావిలో కావచ్చు నిమజ్జనం చెయ్యాలి. వినాయక చవితి మంటపాల దగ్గర మహాగణపతిని తీసుకుని వెళుతూ ఉంటారు కదా, చాలామంది ఇంట్లో పూజించిన గణపతిని తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టి వచ్చేస్తారు. అలా చేయకూడదు. అలా అశ్రద్ధ చేసినట్లయితే మహాగణపతి అనుగ్రహం మీకు కలగదు, మీరు చేసిన పూజ వ్యర్థం. మీరు కూడా నిమజ్జనానికి వెళ్ళాలి. వాళ్ళు గణపతి నిమజ్జనం చేసేటప్పుడు మీరు పూజించిన గణపతిని మీరే నీళ్లలో నిమజ్జనం చేయాలి.
లేదు గురువుగారు మాకు కుదరదు అనేటువంటి వాళ్ళు ఇంటి దగ్గరే నిమజ్జన చేసుకోవచ్చు. ఇంటి దగ్గర నిమజ్జన ఎలా చేసుకోవాలంటే ఇంటి బయట అంటే కాంపౌండ్లో కావచ్చు, లేదా ఇంటి పైన కావచ్చు, మేడ మీద కావచ్చు, చక్కగా కాస్త నీళ్లు పోసి శుభ్రం చేసుకోండి. దానిపైన ముగ్గు వేయండి. ముగ్గు వేసి కాస్త పసుపు కుంకుమ వేసి ఒక పెద్ద బకెట్ కావచ్చు, టబ్బు కావచ్చు పెట్టేసి అందులో నీళ్లు పోయండి. నీళ్లు పోసి ఆ నీళ్లలోకి కాస్త పసుపు కుంకుమ, కాస్త గరిక వేసి, కాస్త విభూది వేసి, అక్షతలు వేసి ఆ నీళ్ల మీద చేయి పెట్టి ఓం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని నదీ దేవతల్ని స్మరించండి. ఆ తర్వాత మహాగణపతిని ఇంట్లో నుండి తీసుకొని వచ్చి బయట ఒక చైర్ మీద పెట్టి చక్కగా అక్కడ మళ్ళీ పూజ చేయాలి. అగరబత్తీలు వెలిగించుకొని పూజ చేసి హారతి ఇచ్చి మహాగణపతిని నీళ్లలోకి మెల్లగా మూడు సార్లు ముంచి లోపల పెట్టేసేయాలన్నమాట. ఆ గణపతిని నిమజ్జన చేస్తున్నప్పుడు ఎవరో ఒకరు గంట వాయిస్తూనే ఉండాలి. మహాగణపతిని నిమజ్జన చేసిన తర్వాత ఆ నీళ్లను మూడు సార్లు తల మీద చల్లుకోవాలి. మహాగణపతి పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఆ నీళ్లను పూల మొక్కలకు పోసేసేయండి. తులసి చెట్టుకు పోయకూడదు. ఇక ఈ నిర్మాల్యం ఉంటుంది కదా, గరిక, ఇరవై ఒక్క రకాల పత్రి, చెరుకు పిల్లలు, అరటి పిల్లలు, పూలు ఇవంతా ఒక సంచిలో వేసుకొని ఎక్కడైనా చెరువులో వేసేసి వచ్చేసేయండి. మహాగణపతి దగ్గర పోసినటువంటి బియ్యాన్ని చక్కగా చక్కెర పొంగల్ చేసుకొని మీ కుటుంబ సభ్యులందరూ కూడా మహాగణపతి ప్రసాదంగా స్వీకరించండి. చూశారు కదండి, ఇలా మహాగణపతిని భక్తిగా శ్రద్ధగా నిమజ్జన చేసినట్లయితే మహాగణపతి యొక్క సంపూర్ణమైన అనుగ్రహము మీకు మీ కుటుంబ సభ్యులకి కలుగుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.